కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని ఎన్డీఏ కూటమి ముమ్మరం చేసింది. ఏలేశ్వరం మండలం మర్రివీడు, పరిమితడక గ్రామాల్లో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు, జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్, టీడీపీ నాయకుడు శ్రీకాంత్ ఇంటింటికి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా పెంటకోట మోహన్ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు, రైతన్నలకు మేలు జరగాలంటే ఎన్డీఏ కూటమి నుంచి పోటీ చేస్తున్న కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి గాజు గ్లాస్ గుర్తుపై, అలాగే ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభకి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు వరుపుల సాయి కిరణ్, గంగిరెడ్ల మణికంఠ, పలివెల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ పెంటకోట మోహన్, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శిని. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఏజెన్సీ ముఖద్వారమైనటువంటి పరింతడక మర్రివీడు ప్రచారం నిమిత్తం ఈరోజు ఈ గ్రామాలకు రావడం జరిగింది. ఈ గ్రామంలో ఎన్డీఏ కూటమికి సంబంధించి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. స్థానికంగా ఈ పరింతడక గ్రామంలో ఎక్కువ మంది ట్రైబల్స్ ఉండడం, వాళ్ళు వాళ్ళు కొన్ని సమస్యల మీద చెప్పడం జరిగింది. ముఖ్యంగా అందులోని క్యాస్ట్ సర్టిఫికెట్ల మీద, పోడు భూముల మీద వాళ్ళు కొన్ని సందేహాలు వెలబుచ్చడం జరిగింది. ఖచ్చితంగా ఇవి రేపు జనసేన పార్టీ ఉమ్మడి ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ అధ్యక్షుల వారి నోటీసులో పెట్టి పోడు భూముల మీద, అలాగే ఏదైతే ఉందో ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో క్యాస్ట్ సర్టిఫికెట్ల మీద, ఎస్టీ ట్రైబల్ క్యాస్ట్ సర్టిఫికెట్ల మీద కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండడం, దాని మీద కూడా పూర్తిగా అది రేపు ప్రభుత్వం మారిన తర్వాత దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఇక్కడ రాబోయేటటువంటి రేపు ఎమ్మెల్యే అభ్యర్థితోటి మీకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలన్నీ కూడా మేము అందించి ఏర్పాటు చేసి మీ కార్యక్రమాలకు మేము చేదోడుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు మరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు బలపరిచినటువంటి వ్యక్తి, ఆయన ఆయనకి గాజు గ్లాస్ మీద ఓటు వేసి, అలాగే చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈరోజు ఈ గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి జనసేన నాయకులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.